సదరం క్యాంపులు వారానికి 3 రోజులు ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. మంగళవారం సంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదరం క్యాంపును జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి వారానికి 3 సార్లు సదరం క్యాంపు ఏర్పాటు చేసి ప్రతిరోజు 100 మందికి సదరం క్యాంపులో వైద్య పరీక్షలు నిర్వహించి ఆన్లైన్ లో నమోదు చేసి ధృవపత్రాలు అందించడం జరుగుతుందన్నారు. సదరం క్యాంపుకు వచ్చే వికలాంగులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. వికలాంగుల సదరం క్యాంపులో ఎకో ఫ్రెండ్లీ విధానంలో నిర్వహించాలన్నారు. సదరం క్యాంపులో పాల్గొనడానికి ఇప్పటి వరకు 1249 మంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు తెలిపారు. ఈ నెలలో 14, 16, 18, 21, 23, 25, 28, 30 తేదీల్లో సదరం క్యాంపులు ఏర్పాటు చేయనున్నట్లు ఈ సందర్భంగా కలెక్టర్ తెలిపారు. ఇంకా క్యాంపులు ఏర్పాటు చేసి పెండెన్స్ ని పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఇంకా పెండింగ్ లో ఉన్న అభ్యర్థులందరికీ సదరం సేవలు అందించేలా క్యాంపులు ఏర్పాటు చేసి పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో PD DRDO Jyothi, DWO Lalitha Kumari, DM&HO Naganirmala, GGH superintendent Muralikrishna, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో యూడిఐడి క్యాంప్కి రావడం జరిగింది. ఇక్కడ అసెస్మెంట్స్ ఏవైతే పర్సన్స్ విత్ డిసబిలిటీస్కి అసెస్మెంట్స్ జరుగుతున్నాయో ఆ క్యాంపు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మనకి జిల్లాలో లాస్ట్ వీక్ ఆల్మోస్ట్ ఒక 1249 అప్లికేషన్స్ వచ్చిన వాళ్ళకి స్లాట్స్ ఇచ్చేదానికి పెండింగ్ ఉండగా, ఇప్పటికి లాస్ట్ వన్ వీక్లో ఆ స్లాట్స్ అన్ని ఇచ్చి మనకి ఇంకా 700 మెంబర్స్కి పెండింగ్ అనేది ఉంది. So every week 3 days, Tuesday, Thursday and Saturday అనేది సూపరింటెండెంట్ గారు డాక్టర్స్ అందరూ అవైలబిలిటీ ఉండేలాగా చూసుకుని మనకి పర్ డే మినిమం ఒక 100 మెంబర్స్ పేషెంట్స్ది స్లాట్స్ మనం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా టెస్ట్ అనేది చేస్తున్నాము. ఆ టెస్టింగ్ అయిపోయిన వెంటనే వాళ్ళ డేటా అసెస్మెంట్ ఏదైతే ఉంటుందో మనము ఆన్లైన్ ఎంట్రీ చేసుకుని దాని ప్రకారం అది సదరం డేటా కూడా మనం ఎంటర్ చేసుకుని వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇవ్వడానికి మనము స్టెప్స్ అనేది తీసుకుంటాము. సో ఈరోజు బేసిక్లీ ఇక్కడ స్ట్రీమ్ లైన్ చేయడానికి ఇంకా ఫెసిలిటీస్ అనేది ఎవరైతే పీడబ్ల్యూడీస్ క్యాంప్కి వస్తున్నారో వాళ్ళకి కొంచెం ఫెసిలిటీస్ కల్పించడానికి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. త్వరలో ఉన్న పెండెన్సీ అంతా కూడా ఇంకా క్యాంప్ మోడ్ ఇంక్రీజ్ చేసి ఆ పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయడానికి స్టెప్స్ తీసుకుంటామనేది తెలియజేస్తాం.